హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎలాగో స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి, స్కూల్కి snacks లాగా పెట్టాలన్నా ఇంటికి రాగానే ఏదో ఒకటి కావాలంటారు కాబట్టి ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి నెల రోజులు తినేయొచ్చు. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. బియ్యం పిండితో చేసుకునే ఈ హెల్తీ స్నాక్ రెసిపీని డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతాయి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఈ కప్పుతో కప్పెడు బియ్యం పిండి తీసుకున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇది ఇలా గిన్నెలోకి వేసుకున్నాక ఇదే కప్పుతో మనం వాటర్ కూడా కొలుచుకోవాలి. సో అందుకని ఇలా పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాక స్టవ్ పైన మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మీరు బియ్యం పిండి ఎంత తీసుకుంటే అంత వాటర్ వేసుకోండి, అప్పుడు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి, ఎక్స్ట్రా వాటర్ కూడా పట్టాయండి. ఇప్పుడు దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి కొంచెం కారం వేసుకోండి. పిల్లలకైతే కారం వేసుకోకుండా పర్వాలేదు. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు హెల్త్కి మంచి కాబట్టి రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకును ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోండి, బటర్ అయినా వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి ఎక్స్ట్రా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి చిప్స్ అనేది. కాబట్టి ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం బాగా మరగనించాక ఇప్పుడు స్టవ్ని మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పిండి కలిపేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. బియ్యం పిండి ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేదాకా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా వాటర్కి కలిసాక అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కలపడం వల్ల వాటర్కి పిండికి కరెక్ట్గా కలుస్తుంది, ఎక్కడ ఉండాలనేది లేకుండా. అలాగే మనం తీసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మనము కిందకి దించుకోవాలి. స్టవ్ పైన పెట్టొద్దండి, కింద పెట్టుకోవాలి. అడుగు అంటకుండా ఉండడం కోసమే అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలన్నమాట, దాంట్లోనే చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారినాకనే మనము ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. చెంచాతో అంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్పూన్ తీసేసి చేయికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండిని మనం చపాతీ ముద్దను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఎక్స్ట్రా వాటర్ కూడా అస్సలు పట్టవండి, అదే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్నామంటే ఈజీగా మనకు ముద్దలాగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ ముద్దలాగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోంచి మనము ఏ సైజులో చేయాలనుకుంటున్నామో చిప్స్ని ఆ సైజులో చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. చాలా చిన్నగా తీసుకోవాలండి, మరీ పెద్దగా తీసుకున్నారనుకోండి లావుగా వచ్చేస్తుంది, మనకు క్రిస్పీగా ఉండవు, మెత్తగా అయిపోతాయి. కాబట్టి వీలైనంత చిన్నగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వాయికి సరిపోను చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. పిండి తడారిపోకుండా పైన మూత పెట్టేసుకోవాలి వెంటనే. ఇవి ఒత్తుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కవర్ తీసుకున్నానండి. ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకున్నామంటే దానికి ఆయిల్ అప్లై చేసుకుంటే అంటుకోకుండా చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అవి ఒత్తుకోవడం కోసం ఇలా టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా అడుగు, దానికి ఆయిల్ అప్లై చేసి పెట్టేసుకుంటున్నాను. దీంతోనే ఒత్తుకుంటున్నాం. మీరు కావాలంటే చేతితో ఒత్తుకోవచ్చు, కానీ మనకు కరెక్ట్ షేప్ అనేది రాదండి. ఇలా గ్లాస్తో ఒత్తుకున్నాం అనుకోండి ఈజీగా అన్నీ ఒకే షేప్లో వస్తాయి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. మరీ లావుగా ఉండొద్దు, అలానే మరీ సన్నగా ఉండొద్దు. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లావుగా ఉందనుకోండి మెత్తగా అయిపోతాయి, సన్నగా ఉంటే తొందరగా విరిగిపోతాయి. మనం తీస్తున్నప్పుడే విరిగిపోతుంటాయి ఆయిల్లోంచి. కాబట్టి ఈ మందంగా ఉంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా ఒత్తుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవి ఒకదానిపైన కూడా ఒకటి పెట్టుకోవచ్చండి, ఏం అంటుకోవు. మనం ఆయిల్ పెట్టే ఒత్తుకుంటున్నాం కాబట్టి. ఇలానే మిగతావన్నీ ఒక్కొక్క వాయికి సరిపోను తీసుకొని ఒత్తేసుకొని నేను అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా అన్నీ ఒకేసారి ఒత్తి రెడీగా పెట్టేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాకే మనము వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరి మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టనవసరం లేదండి, హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేసిన వెంటనే గరిట పెట్టొద్దు, వాటిపైన నురగ తగ్గి అలాగే వాటంతట అవి పైకి వచ్చినాక మాత్రమే మనము గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా కలర్ రావండి, బియ్యం పిండివి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాబట్టి రెండు వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలా ఉంటుంది, కానీ తీసాక ఇంకొంచెం కలర్ మారుతాయి ఇవి. ఇలా ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకున్నారనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ని కూడా పేపర్ లాగేస్తుంది. వీటికి ఇంకొకటి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇలా ఒక వాయి తర్వాత ఒకటి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంత వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతాయి, పిల్లలైనా ఒత్తేస్తారండి వాళ్ళకి ఇచ్చేస్తే. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, మీకు సౌండ్ చూస్తేనే అర్థమైపోతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక పెట్టుకున్నారనుకోండి మీకు నెల రోజులైనా నిల్వ ఉంటాయి. వీటి టేస్ట్ కూడా అస్సలు మారవండి, ఖరాబ్ అనేదే కాదు. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే మీ నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.